హాయ్ అండి, ఈరోజు మహేంద్ర 275 DI మరియు ట్రాలీ అమ్మకానికి వచ్చింది. ఇంజన్ ట్రాలీ గురించి తెలుసుకునే ముందు మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. టైర్లు వచ్చేసి, ముందర ఉన్న టైర్లు వచ్చేసి రన్నింగ్ టైర్లు అయితే ఉన్నాయి. వెనక మార ఉన్న టైర్లు 70 పైసలు అయితే ఉన్నాయి, సీల్ టైర్లు. ట్రాలీ 6 అంగుళాల రాబరు, చెక్క డోర్లు, టైర్లు అయితే రన్నింగ్ టైర్లు. ఈ ట్రాక్టర్ మోడల్ వచ్చేసి 2008. ట్రక్కు బుక్ కూడా ఉందండి. రైతు ఇంజన్కు ట్రాలీ కలిపి చెబుతున్న ధర 2,30,000 అయితే చెబుతున్నారు. ఈ ధర ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, మీరు వచ్చి మాట్లాడుకుంటే తగ్గిస్తానని చెప్పారు. లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లా అద్దంకి ఏరియాలో అయితే ఉందండి బండి. ప్రకాశం జిల్లా అద్దంకి. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి, ఎవరికైనా కావాల్సి ఉంటేనే ఫోన్ చేయండి. రోటావేటర్లు, కల్టివేటర్లు, వాటర్ ట్యాంకర్లు, ట్రాలీలు, ట్రాక్టర్లు సంబంధించిన ఏ వస్తువైనా మీకు కావాలంటే నా మొబైల్ నెంబర్ సంప్రదించండి.